హైదరాబాద్ నగరంలో యాదవుల పండుగ అయినటువంటి సదర్కు ఘనంగా ఏర్పాటు జరుగుతున్నాయి. చాలా వైభవంగా గొప్పగా జరుపుతారు యాదవ సోదరులు ఈ పండుగను. ఇది యాదవులకు చాలా గొప్ప పండుగ, జాతీయ స్థాయిలో జరుగుతుంది. అందుకు సంబంధించినటువంటి ఏర్పాట్లు ఇవన్నీ. హైదరాబాద్ నగరంలోనే కాకుండా జాతీయ స్థాయిలో ఉన్నటువంటి యాదవ సోదరులు, యాదవ నాయకులు, యాదవ రాజకీయ నాయకులు, యాదవ సామాజిక వర్గ పెద్దలు, ఇతర పార్టీల వారు, ఇతర నాయకులు కూడా ఇందులో పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేస్తారు. జాతీయ స్థాయిలో ఈ యొక్క సదర్ పోటీకి బలమైనటువంటి దున్నపోతులు వాటిని తీసుకొచ్చి ప్రదర్శన జరిపి ఒక వినూత్న రీతిలో దేశానికి గర్వకారణంగా ఆదర్శంగా నిలిచే రీతిలో ఈ పండుగ జరుపుతారు, సదర్ పండుగ. చూసారా ఎలా అలంకరిస్తున్నారో.
ఈ సదర్ పండుగ చాలా గొప్పగా జరుగుతుంది. సదర్ గురించి మాట చెప్తాం, మాట చెప్పాలి సదర్ గురించి.
ఏమని?
సదర్ పండుగ గురించి నీ ఉద్దేశం ఏం పేరు నీ పేరు?
ఆశీష్ యాదవ్.
గౌరవనీయులు ఆశీష్ యాదవ్, యువ నాయకుడు, సదర్ పండుగ గురించి వివరిస్తారు.
మేము ఎన్నో ఏళ్ళగా ఈ సదర్ అనేది చేస్తున్నాము. ఈసారి మా నుంచి 3 దున్నలు వచ్చినాయి. విశాల బజార్ నుంచి, కవాడిగూడ నుంచి తీస్తాం ప్రతిసారి. ఇది రెండో సంవత్సరం మేము తీసేది ఈసారి.
ధన్యవాదాలు. ఈ పండుగ బాగా జరగాలని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాం.
ఈ సదర్ పండుగకు ముఖ్యమంత్రి, మంత్రులు, కేంద్ర మంత్రి, ఎమ్మెల్యేలు, ఎంపీలు అందరూ కూడా సహకరిస్తారు, పాల్గొంటారు. పాల్గొని తమ సంఘీభావాన్ని తెలుపుతారు. హైదరాబాద్లో ప్రతి సంవత్సరం జరుగుతుంది దీపావళి సందర్భంగా ఈ యొక్క పండుగ చాలా వైభవంగా. దసరా పండుగ సందర్భంగానేమో శ్రీ బండారు దత్తాత్రేయ గారి ఆధ్వర్యంలో అలై బలై కార్యక్రమం జరుగుతుంది. దీపావళి సందర్భంగా ఈ సోదరులు, యాదవ సోదరులు పెద్ద ఎత్తున సదర్ సమ్మేళనం భారీ ఎత్తున జరుపుతారు. ఒక వినూత్న పద్ధతిలో ఇప్పటికే కోలాహలం మొదలైంది. వివిధ ప్రాంతాల నుంచి వారికి సంబంధించినటువంటి పశు సంపదలో భాగంగా బలమైన దున్నపోతుల్ని రప్పిస్తారు అక్కడికి. వీటి ప్రదర్శన పోటీ ఉంటుందని మనవి చేస్తూ ఈ పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
స్టేజ్ ఉంటుంది, ఆ స్టేజ్ దాటినాక.